ఈ ఏప్రిల్ నెలలో రానున్న శ్రీరామ నవమి సందర్భంగా చాలామంది భద్రాచలంలో జరగబోయే శ్రీ సీతారామచంద్రుల కళ్యాణోత్సవం కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తారు. ఎందుకంటే ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన ఆ శ్రీరామచంద్రుని కళ్యాణ మహోత్సవాన్ని కనులారా చూడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ అది అందరికీ సాధ్యపడదు. వివిధ కారణాలతో అక్కడి వెళ్లలేని వారు కొందరైతే, మరి కొందరు అక్కడ భక్తుల రద్దీ భారీగా ఉండటంతో వెళ్లినా అంతా మనస్ఫూర్తిగా ఆ స్వామివారి శుభకార్యాన్ని తరించలేమని వెనుకడుగు వేస్తారు. కాని అంతా మంచి వేడుకను కనులారా చూడలేమో అని బాధ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి అలాంటి వారందరికీ టీఎస్ఆర్టీసీ వారు ఓ అద్భుతమైన సేవలను అందుబాటులోకి తీసుకువచ్చారు. ఎంతో అంగరంగ వైభవంగా జరిగే ఆ శ్రీరామనవమి వేడుకలకు వెళ్లలేని భక్తులు ఈ సేవల్ని వినియోగించుకోవాలని టీఎస్ఆర్టీసీ కోరుతోందన్నారు. ఇంతకీ అదేమిటంటే, భద్రాద్రిలో ఈ నెల అనగా ఏప్రిల్ 17న ఎంతో అంగరంగ వైభవంగా జరిగే శ్రీరామనవమి వేడుకలకు వెళ్లలేని భక్తులకు టీఎస్ఆర్టీసీ కొన్ని ప్రత్యేక సేవలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇక ఆ సీతారామచంద్రుల కళ్యాణోత్సవం వేడుకలకు వెళ్లలేని అనే బాధపడుతున్న భక్తుల కోసం తాజాగా రాష్ట్రంలోని అన్ని టీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ కౌంటర్ల ద్వారా తలంబ్రాలను బుక్ చేసుకోవచ్చని చెప్పారు. అయితే కళ్యాణ వేడుకలకు వెళ్లలేని భక్తులకు ఈ తలంబ్రాలను అందజేయాలని ఎస్ఆర్టీసీ యాజమాన్యం గతంలో లాగే ఇప్పుడు కూడా నిర్ణయించింది. ఇక గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా తెలంగాణ దేవాదాయ శాఖ సహకారంతో రాములోరి కళ్యాణ తలంబ్రాలను భక్తుల ఇళ్ల వద్దకు చేరవేసే పవిత్ర